వెల్కమ్ టు జిఎస్ఎస్ యూట్యూబ్ ఛానల్ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నాయకులు డిఎస్పి దేవకుమార్ కు ఫిర్యాదు చేశారు రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న జన సైనికులను జన సైకులు దుర్భాషలాడిన దువ్వాడ శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని డిఎస్పిని కోరారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలను నిరూపించకపోతే ఎమ్మెల్సీ పదవి నుంచి రాజీనామా చేయాలని జన సైనికులు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కొలిసెట్టి శివ జనసేన కొవ్వూరు మండల అధ్యక్షులు శంకర సత్యబాబు జనసేన పార్టీ కొవ్వూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు గంగుమల్ల స్వామి జనసేన బాలకృష్ణ జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి సతీష్ మరియు తదితరులు పాల్గొన్నారు ఎమ్మెల్సీ దువ్వాడి శ్రీనివాసు ఈ మధ్య కాలంలో చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు యాభై కోట్లు తీసుకుని ఆయన సైలెంట్ అయిపోరని అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధికి పనిచేస్తున్నటువంటి జనసేన జ జన సైనికులందరూ కూడా జన సైకులు అని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేశారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్ని జన సైనికులు మనోభావాలు దెబ్బతిన్నాయి అలాగే కాకుండా పవన్ కళ్యాణ్ గారి మీద నిరాధార ఆరోపణలు చేసి చాలా మందిని బాధ పెడతా ఉన్నారు అలాగే ఈ రోజున ఆయన ఆయన చేసిన ఆరోపణలు నిరూపించకపోతే ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా కబర్దార్ హెచ్చరిస్తున్నాం మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్తే అక్కడ మిమ్మల్ని అడ్డుకుంటామని మేము తెలియజేస్తా ఉన్నాం అలాగే మీకు హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నాం ఎందుకంటే నిరాధార ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదావ పట్టించి ఈ వీళ్ళందరినీ కూడా మెసేజ్ ఇస్తున్నారు మీరు జనానికి అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి ఒక ఉన్నతమైన పదవులో ఉండి మీరు మాట్లాడే వ్యాఖ్యలు కానీ మీరు ప్రవర్తించే తీరు కానీ జనాలు హాస్యాస్పదంగా ఉంది నవ్వుకుంటా ఉన్నారు మిమ్మల్ని చూసి ఒకసారి అర్థం చేసుకోండి సిగ్గు తెచ్చుకోండి ఒక్కసారి మీరు మీ పదవిని మీ వయసుని దృష్టిలో పెట్టుకుని మీరు సరైన వ్యాఖ్యలు చేయండి నిజాలు తెలియజేయండి ప్రజలకి ఎందుకంటే ఉన్నతమైన పదవులు ఉండి మీరు కూడా ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలకి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు అర్థం చేసుకోండి జన సైనికుల తరఫున ఒకటే చెప్తా ఉన్నాం ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు వెనక్కి తీసుకోవాలి మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి అలాగే మీరు పవన్ కళ్యాణ్ గారికి జనసైనికులకి క్షమాపణ చెప్పాలి అలాగే మేము ఈ రోజున కొవ్వు డిఎస్పీ గారికి మీ మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మీ వ్యాఖ్యలకి మీ మీద చర్యలు తీసుకోవాలని మేము ఆయన కోరడం జరిగింది కాబట్టి దార్ దోబ శ్రీనివాస్ కబర్దార్ మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మీకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జ్వాల మీరు తప్పకుండా ఎదురు చూస్తారని చెప్తున్నాం